మనం యాజ్ తెలంగాణ స్టేట్ ఫెయిల్ అయిపోవచ్చు. ఒక పార్టీ, ఒక వ్యక్తి అన్నది పక్కన పెడితే, యాజ్ తెలంగాణ స్టేట్ ఎవరైతే యూత్ గవర్నమెంట్ సర్వీస్ లోకి రావాలనుకున్నారో వాళ్ళని గవర్నమెంట్ సర్వీస్ లో తీసుకోవడంలో విఫలమైతూ వచ్చింది. ఒక ఎనభై వేల నుండి లక్ష ఉద్యోగాలు ఫస్ట్ టెన్ ఇయర్స్ లో ఇచ్చుకోగలిగినాం. కొన్ని ఎగ్జామ్స్ దాకా వచ్చి పెండింగ్ అయిపోయినాయి. ఇంకా కొన్ని ఏమో ఘోరంగా ఫెయిల్ అయిపోయింది. సరే, అంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ కొన్ని ఫెయిల్ అయింది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంప్రూవ్ చేస్తామని చెప్పి వచ్చింది. వచ్చిన టూ ఇయర్స్ లో మేజర్ ప్రామిస్ కాంగ్రెస్ చెప్పింది, మనకు జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి. ఎప్పుడైనా ఎప్పుడైనా నేను ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ ని, నేను కూడా జిఆర్ఈ రాసిన, టోఫెల్ రాసిన, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ దాని ప్రెషర్ ఎట్లుంటది అనేది నాకు కూడా అర్థమైంది. సో నేను సివిల్స్ కూడా ప్రిపేర్ అయినా. అప్పుడు ఆంథ్రపాలజీ తీసుకున్నాను సబ్జెక్ట్ కానీ, సో నాకు ఆ ప్రెషర్ కూడా తెలుసు. మెయిన్స్ రాస్తే ఎంత కష్టమవుతుంది, మెయిన్స్ కోసం ఎంత కష్టపడాలి, సో అవన్నీ తెలిసిన వ్యక్తిగా ఒకటే చెప్తున్నా, నేను ఖచ్చితంగా మీ తరఫున మనకు జాబ్ క్యాలెండర్ రావాలనే విషయంలో మాత్రం చాలా సీరియస్ గా ఫైట్ చేస్తాను. జాబ్ క్యాలెండర్ మీరు అన్నట్టు ట్వంటీ ట్వంటీ ఫోర్ వేసిండ్రు కానీ అది రెగ్యులర్ క్యాలెండర్ లాగానే ఉంది. వెరీ నాన్ సీరియస్, వెరీ అసలు దేనికి కూడా వాళ్ళు స్టిక్ ఆన్ కాలేదు, ఒక నోటిఫికేషన్ కూడా రాలేదు.
Zero notification.
సరే, పాలిటిక్స్ ఒక నిమిషం పక్కన పెడదాం, ముందేసిన నోటిఫికేషన్లు ఇప్పుడు ఫిల్ చేయడం ఇవన్నీ పక్కన పెడదాం. కానీ ఎగ్జామ్ వ్యవస్థ అన్నది ఇంత టెక్నాలజీ ఉన్న టైంలో పర్ఫెక్ట్ గా చేసుకోగలగాలి. ఎందుకంటే గ్రూప్ వన్ వేసినాం, ఇప్పుడు ఇప్పుడు చాలా మంది పిల్లలు కరెక్ట్ జరగలేదు అంటున్నారు, ఈ ఓఎంఆర్ షీట్స్ కరెక్ట్ రాలేదంటున్నారు. సో ఆ టెక్నాలజీ కరెక్ట్ గా వచ్చేటట్టు ఎట్లా ప్లాన్ చేద్దాం, ఎట్లా correct technology Exam జరగాలి అన్నది.
C B T. C B T is best, ma'am.
Exact, that is what I'm saying.
Computer based.
అది చేంజ్ తెచ్చుకోవాలి. మనుషుల ఇంటర్వెన్షన్ ఉన్నప్పుడల్లా మిస్టేక్స్ అవుతాయి.
Yeah.
మొన్న మీరు చూసిన group two papers, group one papers లో కొన్ని చోట్ల కాస్ట్ రాయమన్నారంట. అసలు అవన్నీ నాకు అర్థమే కాదు, కొత్తగా ఎందుకు వచ్చినాయి, ఎందుకు రాయమన్నారు అని. సో అది ఒక ఎగ్జామ్ వదిలేసినాం అనుకోండి, మిగతా ఎగ్జామ్స్ లో కూడా అది కంటిన్యూ అవుతుంది. So we don't want to do that. పైగా తను చెప్పినట్టు ఇవాల్యుయేషన్ ఒకటి, invigilation ఒకటి, కొద్దిగా బుర్రున్నోళ్ళు, ఈ సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు చేస్తే బాగుంటుంది.
And one more thing,
అట్లా కాకుండా ఎవరు పడితే వాళ్ళు చేస్తే.
sir.
Experience వాళ్ళు వస్తే better madam.
Exactly,
Ma'am, one more thing.
Government teachers అలా ఉంటే
let let me finish.
Even you,
మీరు ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ కష్టపడ్డదానికి ఆ ఇవాల్యుయేట్ చేసిన వాళ్ళు కూడా అదే స్టైల్లో ఉండాలన్నది నా ఒపీనియన్. దానికోసం మాత్రం ఫైట్ చేద్దాం. మీ అందరితో కోరేది ఒకటే, don't lose hope, keep studying, definitely good days వస్తాయి. వాటికి సంబంధించి ఎట్లా ఎగ్జామ్ ప్రాసెస్ ని కరెక్ట్ చేయాలన్న దాని మీద మాత్రం ఆలోచన చేద్దాం. What did you want?
even U P S C is conducting the exams, but never uh, the paper was leaked.
Okay,
These kind of things never will happen, ma'am. But e- in T- T G P S C, in every exam, there is happening in every mistake.
అంటే అన్ని State boards లో అదే అవుతుంది బ్రదర్. నేను అదే అంటున్నా, మనం యాజ్ దేశంగా ఆలోచించుకోవాలి. ప్రతి స్టేట్ బోర్డ్ ఎగ్జామ్స్ లో ఎక్కడో దగ్గర లీకేజ్ ఉంటుంది. ఒక యూపీఎస్సీ మాత్రం మనం కంప్లైంట్ చేయలేకుండా ప్రాపర్ గా అవుతుంది. కానీ ఆ యూపీఎస్సీ లో నాకున్న కంప్లైంట్ ఏంటంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఫాలో అవుతుంది.
Yeah, rule of reservation.
ఇప్పటి వరకు కూడా యూపీఎస్సీ లో ఫాలో అవుతుంది. సరే, అది పక్కన పెడితే యాజ్ స్టేట్స్ మాత్రం మనం పర్ఫెక్ట్ గా యూపీఎస్సీ లెవెల్లో పోవాలి. మొన్న ఒక సజెషన్ వచ్చింది, మీరందరూ ఓకే అంటే చేయొచ్చు, కానీ ఎగ్జామ్ టఫ్ అవుతుందేమో అని నేను డిమాండ్ చేయలేదు మిమ్మల్ని, అది కూడా చెప్పడం.
Yeah, n- no problem. If
same U P S C అన్ని స్టేట్స్ లో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే ఎట్లుంటది అనేది ఒక ఆలోచన.
Yeah, it's better idea, ma'am. It's a better idea, ma'am.
U P S C తీసుకొని అది
Best best idea that one.
Exam tough అవుతుందేమో అన్న భయంతో నేను
చొరవ తీసుకొని చేస్తే
No నా
మాట్లాడలేదు. మిమ్మల్ని అడగకుండా ఎందుకు అడగాలని. బాగుంటుంది అట్లా.
యా, బాగుంటది మ్యామ్ ఇది ఇదైతే.
ఎవరికైనా ప్రతి ఒక్కరికి టఫ్ ఉంటుంది మేడం, ఒకరికని కాదు
టైం ముందే ఇచ్చి
ఆ నెగిటివ్ మార్కింగ్ తీసుకొస్తే చాలా మంది నెక్స్ట్ ఏం ప్రిపేర్ అవ్వాలనే ఒక ఐడియా వస్తుంది మ్యామ్.
మేడం. ఎగ్జామ్ టఫ్ ఉన్నా కూడా ఇప్పుడు టఫ్ ఉంటే ప- ప్రతి ఒక్కరికి అదే పేపర్ వస్తుంది మేడం. వాళ్ళకి కొంతమంది చదివిన వాళ్ళకు ఈజీ అనిపిస్తుంది, చదివిన వాళ్ళకి టఫ్ అనిపిస్తుంది.
మనకు కావాల్సింది అదే కదా, క్రీమే కావాలి
Yeah
ఇది అది బరాబరే
కాబట్టి ఆ డిమాండ్ కరెక్టేనా?
yeah correct.
Madam. UPSC తరహాలు తరహాలు రావాలి.
U P S C, let U P S C should conduct exam in all the
ఆ.
Is if U P S C is conducting the all T G P S C exam, then we will, yeah, best, ma'am.
states. Exact best కదా, గొడవనే ఉండదు.
That.
స్టార్టింగ్ అదే చెప్పారు మేడం, యూపీఎస్సీ తరహాలోనే చేస్తామని చెప్పారు. కానీ వీళ్ళు మాట.